హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Bus బోల్తా స్పాట్లో 25 మంది ప్రాణాలు కోల్పోయారు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. సూర్యాపేట జిల్లాలో దారుణ ఘటన చోటు చేసుకుంది. చింతలపాలెం వద్ద ఆర్టీసీ బస్సు స్టీరింగ్ విరిగి బోల్తా పడింది. ఈ ప్రమాద ఘటనలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. బైకు తప్పించడానికి ట్రై చేస్తూ ఉండగా ఆర్టీసీ బస్సు స్టీరింగ్ రాడ్ విరిగి అదుపు తప్పింది. బస్సులో చిక్కుకున్న ప్రయాణికుల స్థానికంగా ఉన్న యువకులు బయటకు తీశారు. గాయపడిన వారిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. అయితే ప్రమాదం జరుగుతున్న సమయంలో బస్సులో 25 మంది ప్రయాణికులు ఉన్నారు. బస్సు కోదాడ నుంచి చింతలపాలెం వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది. సూర్యాపేట జిల్లాలో అయితే ఘోర బస్సు ప్రమాదం అయితే జరిగిందండి. 25 మంది ప్రయాణికులకైతే తీవ్ర గాయాలైతాయి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.